హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to pickles channel. ఈరోజు నేను మీకు గోంగూర పచ్చడి అండి, ఉల్లిపాయ గోంగూర పచ్చడి. సేమ్ మనకి రోటిలో చేసిన మాదిరిగానే చేసుకోవచ్చు, మిక్సీలో చేసినట్టు ఉంటుంది చూడటానికి. అసలు ఎంత కమ్మగా ఉంటుంది తెలుసా, అసలు సూపర్గా ఉంటుందండి. మీకు బాగా నచ్చుద్ది, డెఫినెట్గా ట్రై చేయండి. మీకు నచ్చితేనే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత బాగుంటే మాత్రం కామెంట్ రూపంలో మాత్రం తెలియజేయండి, వేరే వాళ్ళకి కూడా తెలుస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నచ్చితేనే షేర్ చేయండి. ఓకేనా అండి? అసలు ఎంత బాగుందో అసలు మాటలో చెప్పలేను. సో ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చూసేయండి. చూసిన వెంటనే తినాలనిపించేస్తుంది. మన సేమ్ రోట్లో చేసుకున్న మాదిరి వచ్చేస్తుంది టేస్ట్ అయితే. మిక్సీలో చేసుకున్నా కానీ అసలు ఈ విధంగా చేస్తే గోంగూర ఉల్లిపాయ పచ్చడి అబ్బా ఎంత కమ్మగా ఉంటుందో అసలు మాటలో చెప్పలేనండి బాబు, అంత బాగుంటుంది. సో ఇంకా పూర్తి ప్రాసెస్ చూసేసేయండి. మా ఆవిడైతే అన్నీ రెడీగా పెట్టేసి అన్నని తీసుకురావడానికి వెళ్ళిందండి. గోంగూర శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుంది. ఉల్లిపాయ పొట్ట, ఉల్లిపాయ ఎల్లిపాయ అన్నీ రెడీగా పెట్టింది. ఎండుమిరపకాయ తొడిమలు తీసి రెడీగా పెట్టింది. కలపడానికి గరిటెలు అన్నీ సహా శుభ్రంగా చేసి పక్కన పెట్టిపోయింది. సో నా కోసం వచ్చేసి దొండకాయ కూర చేసింది, చూసారా? సో ఇవి వచ్చేసి దొండకాయ టమాటా వండుదాం అన్నాను, అందుకే పక్కన పెట్టేసింది. నూనె, తాలింపు గింజలు, కరివేపాకు. సో సునీత అన్నీ రెడీ చేసి పెట్టిపోతే ఏదో నేను జస్ట్ అట్లా వంట వీడియో చేస్తాను అంతేనండి. తనే మొత్తం చూసుకుంటుంది దాదాపుగా. సో ఓకేనా? ఓకేనండి. ఇప్పుడైతే మనం సునీత ఓ ఉన్నావా, ఇంకా నేను బయలుదేరాము డోర్ వేసుకుని ఇదిగో వెళ్తుందండి సునీత అయితే ఇప్పుడు బయలుదేరి వెళ్తుంది, మా చిన్న పాపను తీసుకురావడానికి వెళ్తుందన్నమాట. సో ఇప్పుడు మనం పచ్చడి చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. ఓకే అండి, ఆయిల్ వేసేసుకుందాం. ఫ్యాన్ ఆఫ్ చేసే బాయ్. ఆయిల్ చిన్న పావుతో తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కనిద్దామండి. ఆయిల్ కొంచెం వేడెక్కగానే స్టవ్ తగ్గించి పెట్టుకోవాలి, ఎక్కువ మంట మీద పెట్టుకోకుండా. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మనకి 20 గ్రామ్స్ అలా ఉంటాయి. మీరు ఎండుమిరపకాయలు కారం ఎలా ఉందో చూసుకొని దాన్ని బట్టి వేసుకుంటే బెటర్. పోపు గింజలో వేస్తారు కదండి ఎలాగో, అదే పోపులో వేస్తారు కదా, ఆ విధంగా చూసుకోవడం బెటర్.
గోంగూర పచ్చడి చాలామందికి ఇష్టం. మీరున్న కొన్ని కొన్ని దేశాలలో గోంగూర అసలు దొరకదంట అండి. మరి మీకు దొరుకుతుందా గోంగూర? దీన్ని పొంటి కూర అని కూడా అంటారు. పొంటి కూర అనేది అంటారు. సో ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మనం ఎప్పుడైనా సరే ఎండుమిరపకాయలు వేస్తే అలా ఇలా అనుకుంటూనే ఉండాలి, లేకపోతే వన్ సైడ్ నల్లగా మాడిపోతాయండి. అప్పుడు అగుటు వస్తుంది, టేస్ట్ అంత బాగోదన్నమాట. మీరు నెయ్యి తింటాము నూనె తినమంటే నెయ్యిలో కూడా వేయించుకోవచ్చండి, బాగుంటుంది. వంకాయ కూరకి గోంగూరకి నెయ్యి తగిలితే బాగుంటుంది అన్న విషయం ఎంతమందికి తెలుసు? కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎంతసేపు తిప్పుతానంటారా? కొద్దిసేపు అంతే, మనకి కలర్ చేంజ్ అయ్యేంతవరకు. సరే అయిపోయిందండి. ఇప్పుడు మనం వీటిని షిఫ్ట్ చేసేసుకుందాం ఒక ప్లేట్లోకి. వీటిని షిఫ్ట్ చేసుకుంటాం. షిఫ్ట్ చేసేసుకున్నానండి. ఇదిగోండి చూసారా? ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూర 1 మినిట్ మగ్గనిద్దామండి. ఒకసారి తిప్పుకుందాం.
గోంగూర ఎంతలో అండి ఎమ్మటే ఉడికిపోతుంది. గోంగూర గిల్లడం అంటే మేము ఆకు గిల్లడం అంటామండి, ఆకు వలచడం అంటారేమో. ఆకు గిల్లడం వరకే లేట్ అండి. చాలా తొందరగా అయ్యే కూరలు గోంగూర వంకాయ కూర నాకు తెలిసి. గోంగూర వంకాయ ఇష్టం ఇద్దరికి, ఒకే వ్యక్తికి రెండు ఇష్టాలు ఉంటే ఖచ్చితంగా దాంట్లో గోంగూర వంకాయ ఉంటుందేమో అండి. 1 మినిట్. ఇది ప్లాస్టిక్ గంట కాదండి, వంటలకి వాటికి కేకులకి వాటికి వాడేదే. నీట్గా వస్తుంది ఇదైతే అసలు. మెత్తగా చేస్తున్నా నేను. కొంచెం పసుపు వేస్తాను. పసుపు కూడా మీకు ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే లేదు, it's a choice. ఇంగువ అనేది తాలింపులు వేస్తే సరిపోతుంది. వేసుకోవాలనుకున్నప్పుడు తాలింపు వేసుకున్నప్పుడు ఇంగువ కూడా వేస్తే భలే కమ్మగా ఉంటుంది. మెత్తగా మెదుపుకున్నామండి. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా ఎంత మెత్తగా మెదిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఓకే, ఇప్పుడు మిక్సీ దగ్గరికి వెళ్ళిపోదాం. గలగలగల అంటున్నాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. వెల్లుల్లిపాయలు అనేది ఆప్షన్ అండి, మీ ఇష్టమైతే వేయండి, లేకపోతే లేదు. అసలు వెల్లుల్లిపాయ తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, మళ్ళీ ఆవిడ వచ్చి కామెంట్ పెడుతుంది, రక్త మాంసాలు తినే వాళ్ళకి మీకేం తెలుసు ఇంగువ అని చెప్పి, ఇంగువ వాసన అని అన్నిట్లో ఎల్లిపాయ వేస్తారా అని. సో ఓకే, కొన్ని ఎల్లిపాయలు వేసాను. ఈ ఉల్లిపాయలు అనేది ఎప్పుడు వేస్తాను చూపిస్తాను. ఫస్ట్ వీటిని మిక్సీ పట్టుకుంటా. ఒకసారి చూడండి, మంచిగా ఈ విధంగా మెదిగిందనమాట. చూస్తేనే తినాలనిపిస్తుందండి, అంత కమ్మగా ఉందో అసలు. చూడగానే తినబుద్ధి అయింది తెలుసా అసలు కారం. ఓకే, ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసి ఒక్కసారి ఇట్లా అంటే సరిపోతుంది. ఒకటి, రెండు, ఈ పాయలు పాయలుగా ఉంటే అసలు భలే ఉంటుంది. ఒకే ఒక్కసారి అంతే. ఒక్కసారి మిక్సీని ఇలా ఆడించేద్దాం. ఒక్కసారి ఇలా అన్నానంతే.
మనకి ముక్కలు కూడా పెద్ద పెద్దగానే ఉన్నాయి. ఇంకా కావాలంటే ఒకసారి అనుకోవచ్చు మీరు కావాలి అనుకుంటే, లేదు మాకు ఇలానే కావాలి ఆనియన్స్ అనుకుంటే ఉంచుకోవచ్చు. మూత మీద పడింది. ఇంకొకసారి అందామండి, కొంచెం గట్టిగానే ఉంది, ఇంకొకసారి అంటాను. మిక్సీ ఇంకొకసారి అంట. సూపర్గా మెదిగిందండి ఉల్లిపాయ గోంగూర పచ్చడి. ఇప్పుడు దాంట్లో మిక్స్ చేద్దాం రండి. చాలా కమ్మగా ఉంటుందండి. ట్రై చేయటమ్మా, ట్రై చేయాలనిపిస్తే మీకు ట్రై చేయండి. కలుపుకుందాం ఒకసారి. ఉల్లిపాయలు మరీ మెదపనీకండి, బాగోదు, ఉల్లి వాసన వస్తుంది, పచ్చి ఉల్లి వాసన. ఇలా అయితే మనకి మీకు ఆకు కూడా అప్పుడప్పుడు తగులుతూ ఉంటుంది, రోట్లో తిన్నట్టుగా ఉంటుంది అనమాట. రోటి పచ్చడి తిన్న ఫీలింగ్ వస్తుంది మిక్సీలో గోంగూర వేయకుండా ఇలా చేసుకుంటే. రోటిలో నూరిన టేస్ట్, గోంగూర పచ్చడి మిక్సీలో చేసిన రోటిలో నూరిన టేస్ట్. ఇంకా రోట్లో నూరిన అయితే దాదాపుగా తాలింపు వేయరండి ఊర్లలో, దాదాపుగా కొందరు వేస్తారు, అఫ్కోర్స్ మేము కూడా వేస్తాము, కానీ చెప్తున్నా కావాలనిపిస్తే వెయ్యండి. చాలా చాలా యమ్మీ యమ్మీ యమ్మీగా ఉంటుంది పచ్చడి. రోట్లో వేయకపోయినా రోటి పచ్చడి తిన్న ఫీలింగ్ అనమాట. ఇలా చేసి చూడండి, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ రూపంలో తెలియచేయండి, సరేనా? ఒక సిస్టర్ అయితే అన్నారు కదా, నా కోసమే పెట్టినట్టుంది ఈ ఛానల్ అన్నారు. Thank you తల్లి.
ఓన్లీ pickles అంటే ఇష్టపడే వాళ్ళకి ఈ ఛానల్ అనుకోండి. చూడండి, చూడగానే యమ్మీ యమ్మీగా తినాలనిపిస్తుంది తెలుసా, అంత బాగుంటుంది అసలు. నచ్చితే ట్రై చేయడం అస్సలు మర్చిపోకండి, సరేనండి? ఎంత బాగుందో చూడండి అసలు, సూపర్గా ఉంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఓకే, చూసేసారా ఎలా అనిపించింది కదా? బాగుంది కదండి. సో డెఫినెట్గా ట్రై చేస్తారనుకుంటున్నాను. మీ నోరు ఊరిపోతుంది అనుకుంటా నాకు తెలిసి. వేడి వేడి అన్నంలో ఇది గోంగూర వేసుకొని అలా తింటే అబ్బా ఎంత బాగుంటుందో. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే పక్కన ఒక ఆమ్లెట్ అయితే ఉండాలి. Okay, thank you so much watching.